Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
English calendar ప్రకారం 6వ నెల అయిన జూన్లో అనేక విశేషాలున్నాయి. ఈ మాసంలో ఏరువాక పున్నమి రానుంది. అయితే వారు పుట్టిన నక్షత్రం, గ్రహాలు, రాసుల ఆధారంగా సానుకూల, ప్రతికూల ఫలితాలు అంచనా వేయొచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్లో జన్మించిన వ్యక్తుల రాశి చక్రం మిథునం లేదా కర్కాటకం. జూన్ నెలలో పుట్టిన వారిలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. వీరి మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. వీరు నవ్వుతూ జోకులు వేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఆగ్రహానికి లోనవుతారు. వీళ్ళు స్వభావరీత్యా వినయులు. వారి స్వభావం కారణంగా ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరికైనా సహాయం చేయడానికి ఏమాత్రం వెనుకడుగు వేయరు. ఈ స్వభావం వల్ల ప్రజల్లో తమకంటూ గుర్తింపు తెచ్చుకోవడంలో సఫలీకృతులవుతున్నారు. అలాగే వారి స్వభావం చాలా స్నేహశీలి అయినది. ఈ నెలలో పుట్టిన వ్యక్తులు ఈజీగా ప్రేమలో పడతారు. కానీ అంతే తొందరగా ప్రేమను తెలియబరచరు. ఎవరిని మోసం చేయకూడదనే ధోరణిలో ఉంటారు. జూన్ మాసంలో పుట్టిన వారు రొమాంటిక్ లైఫ్ను ఎంజాయ్ చేస్తారు. జూన్ నెలలో పుట్టిన వారు ఎక్కువగా కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాంగ్స్, స్పోర్ట్స్, డాన్స్లో ఎక్కువ ప్రతిభను కనబరుస్తారు. వీరు మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. జూన్ నెలలో పుట్టిన వారు చాలా తెలివైన వారు. ఏ పని చేయాలి అనుకున్నా పూర్తి చేస్తారు. వీరు నలుగురిలో ప్రత్యేకంగా ఉండాలని చూస్తారు. ప్రతి విషయాన్ని పూర్తిగా నమ్మిన తరువాతే నిర్ణయాన్ని తీసుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్లో జన్మించిన చాలా మంది ప్రజలు తమ సొంత ఊహలలో తప్పిపోతారు. వారు ప్రకృతిలో చాలా మర్యాదగా ఉన్నప్పటికీ ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ అవసరమైన వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. జూన్లో జన్మించిన వారికి అదృష్ట సంఖ్య 9, 6. జూన్లో జన్మించిన వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ, పసుపు, మెజెంటా. వారికి అదృష్టరత్నం రూబీ, ముత్యం.